Audio Jungle. Audio Jungle.
సర్వార్థ సాధుకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మీరు అయ్యకు కుడి చేతి తాకిచ్చి యథావిధిగా చెరుకు వేయండి. బాబు గట్టిగా చప్పట్లు అందరూ కూడా. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. గట్టిగా చెప్పండి. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అస్సలు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత శుభదయ ఏకాదశ స్థాన బలావాప్తిరస్తు. సుమంగళేర్యం మధోరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వాయాదాస్తం విపరేతన. మాంగళ్యం సుఖీ గురు రక్షణత్వయాక్షేణ సంచితః పాదమూలే సుదర్జన్యా అంగులే రజతభూషణం పాదకట్టాస్త సంపత్యో స్థిరకాల సుఖీవనః. మట్టెలు కూడా ముట్టుకోండి. పాదరక్షణత్వయాక్షయం ఏతశ్వజాన్యేన సంచితః ఇష్టావగ్రస్తమాయుధం కృతవర్షస్వజమేనసం సుమంగళ్యాః వర్చస్వయక్షయం. మీరు పెట్టుకోండి. దీర్ఘ సుమంగళీ భవ. రామచంద్ర స్వామి ఒక పాట వేసి సుబ్రహ్మణ్య స్వామి ఒక పాట వేసి.
శివనాగరాజ నాగరాజ శివనాగరాజ నాగరాజ శివనాగరాజ ఇటు నాగరాజ శివనాగరాజ కంఠం నల్లన కనుగుట్లెర్రన నల్లన కనుగుట్లెర్రన తల తల మెరుపులు ఇటు శివ శివ తల తల మెరుపులు శిరసున శివమణి తల తల మెరుపులు శిరసున శివ నాగన్నా దిగు దిగు దిగురా నాగన్నా కన్నా దిగు దిగు దిగురా నాగన్న నాగన్నా దిగరా సుందర నాగన్నా.
సుబ్రహ్మణ్య షష్ఠి శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణోత్సవం పలివెలుపుల గ్రామంలో ఇది రెండు వేల ఆరులో ప్రతిష్టా కార్యక్రమం చేసుకున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సేవ చేసుకుంటూ క్రితం నాలుగు సంవత్సరాల నుండి కళ్యాణం కూడా చేస్తూ లోక కళ్యాణార్థమై ఆ యొక్క స్వామివారి అనుగ్రహం గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ప్రెస్ వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా యావత్ ప్రపంచానందరూ కూడా సర్వే జనంగా చల్లగా సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అదే మంత్రోచ్చారణతో లోకా సమస్త సుఖినో భవంతు అని మన సంకల్పంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేసుకుంటూ దిగ్విజయంగా చేసుకుంటూ వచ్చాము, సమిష్టిగా చేస్తున్నాము. అందులో మా రాజుగారు రాజుగారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కరు కూడా ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఆ యొక్క పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరసుత అయ్యప్ప స్వామి మాలా దీక్షతో చేసుకుంటూ ఇటు అయ్యప్ప స్వామికి అదేవిధంగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేసుకున్నాము. ఆ తర్వాత కళ్యాణోత్సవం చేసుకున్నాము. వారికి అలంకరణ చేసుకొని హారతులు, మంగళహారతులు, తీర్థప్రసాద వితరణ, మహా అన్న ప్రసాద వితరణ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. అయ్యప్ప స్వాములకి మరి దీక్షలో ఉన్న స్వాములకు వచ్చిన భక్తులందరికీ కూడా ఆ యొక్క ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి, చూసిన వాళ్ళకి అందరికి కూడా ఆ యొక్క స్వామి వారి అనుగ్రహం కలుగాక. సర్వేజన సుఖినో భవంతు.
మీ పేరు మీ పేరు
పురాణం రఘునందన్ శర్మ నా పేరు. అయ్యగారు నేను చేసేది పౌరోహితమే, కాకపోతే అయ్యప్ప గురుస్వామిని. స్వామి ఏ శరణమయ్యప్ప.
కాదు కానీ ఇంతకుముందు నాగమయ్య స్వామి అని ఇప్పుడు బొడ్రాయి ప్రతిష్ట టైంలో అందరు కలిసి పెట్టడం జరిగింది. దాని తర్వాత ఒక తొమ్మిది ఏళ్ళ తొమ్మిది పది ఏళ్ళు దాని నిర్లక్ష్యానికి గురి అవడం వల్ల దానికి చిన్నగా ఏదో ఒకటి ఏర్పాటు చేద్దామని చేయడం జరిగింది. దానిపైన ఇక చిన్న చిన్నగా దీన్ని దినదినం అభివృద్ధి చేస్తూ ఈ స్టేజ్కి తీసుకురావడం జరిగింది.
ఈరోజు ఏం చేసేసి
ఈరోజు సు- సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఇవాళ ప్రతి సంవత్సరం ఇదే విధంగా కళ్యాణం చేస్తాం. కానీ ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇది నాకు ఇంకా ఉత్సాహాన్ని కలిగించే విధంగా నన్ను ప్రోత్సహించడానికి చాలా మంచిగా అనిపించింది. అందుకే ప్రతిసారి ఇంతకంటే ఇంకా బాగా చేయాలని నా దేవుని ఆశ.
మీ పేరు చెప్పండి.
నా పేరు గాదరబోయిన రాజు. మా తాతగారి జ్ఞాపకార్థం ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీనికి దీని ఖ- ఖర్చుల నిమిత్తం ఆ వాటర్ ప్లాంట్ నిర్మించడం జరిగింది. కొందరు అడ్డం వస్తున్నారు, కానీ అది ఇక దేవుడే చూసుకున్నాడని దాన్ని.